నమస్తే, welcome to Express News. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్ర రిలీజ్ సందర్భంగా సంతనూతలపాడు జనసేన ఇన్ఛార్జ్ కందుకూరి బాబు నేతృత్వంలో ఒంగోలు కార్పొరేషన్ పరిధిలో పాల కేంద్రం దగ్గర ఉన్న సిద్ధిబుద్ధి గణేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కందుకూరు బాబు మాట్లాడుతూ, రాజకీయాల్లో ఉంటూ కూడా ఎన్నో ప్రయాసాలు, అవాంతరాలు తర్వాత రిలీజ్ అవుతున్న ఈ చిత్రం సందేశాత్మకంగా ఉండబోతుందని, ప్రతి ప్రేక్షకుడు ఈ చిత్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. శ్రీనివాస్ మాట్లాడుతూ, 7 సంవత్సరాలుగా ఉప ముఖ్యమంత్రికి అండగా ఉంటున్న ఈ చిత్ర నిర్మాత ఎం రత్నం చిత్ర బృందానికి ఈ సినిమా చిరస్థాయిగా నిలవాలని, తెలుగు సినిమా చరిత్రలో ఇదొక అధ్యయనంగా నిలవబోతుందని మాట్లాడారు.
ఈరోజు హరిహర వీరమల్లు సినిమా సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం ఒంగోలు కార్పొరేషన్లో విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు అందరూ అటెండ్ అయ్యారు. రేపు అనగా 24వ తేదీ హరిహర వీరమల్లు థియేటర్లో సందడి చేయబోతూ ఉంది. ఈ యొక్క సినిమా దాదాపుగా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ సినిమా 5 సంవత్సరాలు, దాదాపుగా 6 సంవత్సరాలు తరువాత మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత రిలీజ్ కాబోతున్నటువంటి మొట్టమొదటి సినిమా. ఈ సినిమా ఈరోజు పాన్ ఇండియా సినిమానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్కు సిద్ధమైంది. ఈ సినిమా హరిహర వీరమల్లు ఒక సందేశాత్మక చిత్రంగా నిర్మించడం జరిగింది. ప్రజలందరూ హరిహర వీరమల్లు సినిమాని వీక్షించి పవన్ కళ్యాణ్ గారిని విజయవంతంగా ముందుకెళ్లాలని, ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చినటువంటి ఈ సినిమా కోసం మొట్టమొదటిసారిగా ఏ సినిమాకు చేయనటువంటి ప్రచారాన్ని కూడా అనేక మాధ్యమాల ద్వారా పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం గారు మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగింది. మా వంతుగా మేము జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమల్లు అందరము ఈ యొక్క రేపు పండగ వాతావరణంలో పాల్గొని బైకు ర్యాలీలు, ఇలాగా దేవాలయాల్లో పూజలు, కేక్ కటింగ్స్తో సందడి వాతావరణంలో రేపంతా పండగగా పార్టీ శ్రేణులన్నీ చేసుకోబోతున్నాయి. ప్రజలందరూ ఈ యొక్క చిత్రాన్ని విజయవంతం చేయాలని, భవిష్యత్తులో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలని కూడా మేము ఆశిస్తూ దైవానుగ్రహం కోసం ఇక్కడికి వచ్చి పూజలు చేయటం నిర్వహించుకున్నాము.
ఈ సందర్భంగా ఈ సినిమా విజయాన్ని కాంక్షిస్తూ విఘ్నేశ్వరుడి ఎదుట విఘ్నేశ్వర ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు కందుకూరి బాబు గారు, మా ఇన్ఛార్జి సంతనూతలపాడు ఇన్ఛార్జ్ కందుకూరి బాబు గారి నేతృత్వంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గత 7 సంవత్సరాల నుంచి మా పవన్ కళ్యాణ్ గారితో నడుస్తూ రాజకీయాలతోనూ అదేవిధంగా ఈ సినిమా పట్ల ఎంతో నిబద్ధతగా మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక ప్రత్యేక కోణంలో ఆవిష్కరించబోతున్న ఒక పీరియాడికల్ హిస్టారికల్ సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా విజయం కావాలని, తెలుగు చలనచిత్ర స్థాయిని మరింత పెంచాలని కోరుకుంటూ ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలి. ఎందుకంటే ఆయన క్షేమంగా ఉంటే, ఒక్క పవన్ కళ్యాణ్ క్షేమంగా ఉంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాగుంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ క్షేమంగా ఉంటే సమాజం బాగుంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ క్షేమంగా ఉంటే సమాజం ద్వారా కొన్ని కోట్ల మంది సుఖశాంతులతో జీవించగలుగుతారనేటువంటి ఆశాభావంతో జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని వీక్షించి ప్రొడ్యూసర్ గారికి తమ భరోసాగా నిలవాలని ప్రతి కార్యకర్త కూడా ఇది ఒక టికెట్ కొనటం లాగా భావించట్లేదు, పార్టీని ఆదరించే విధంగా భావిస్తా ముందుకు పోతా ఉన్నారు జనసేన.